అదేవిధంగా ఋషికొండకి అపారమైన నష్టం కలిగించారండి. ఇక్కడ అధ్యక్ష, విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్ల్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది ఋషికొండ బీచ్ అధ్యక్ష. ఆ బీచ్లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే, అంతకుముందు అక్కడ 58 గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో 7 కోట్ల నుంచి 16 కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. అందులో ఉంది, చదువుకోండి, చదువుకోండి, చదువుకోండి. ఇవాళ అక్కడ గజెట్లో ఉందో అవన్నీ చదువుకోండి. వాళ్ళు చేసింది, వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసా అధ్యక్ష? విజయనగరం బ్లాక్ అని కట్టారు. అందులో 3 బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా. కళింగ బ్లాక్ అని కట్టారు, అందులో అఫీషియల్స్ కి. అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు, దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు. ఇవన్నీ కూడా 7 బ్లాకులు కట్టి 7 బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములు ఉన్న వేడే. మేము ప్రత్యక్షంగా చూసాం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు, మేము వెళ్ళి చూసాం. వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు, అప్లికేషన్ కుదిరే విని సావధానంగా వినండి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వారు చెప్పిన మాట, దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు, చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను, జీవో నెంబర్ కూడా చెప్పాను, కమాన్ రండి తీసుకుందాం. జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు.
Please please
అదేవిధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు? మేము మంచి రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు. ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది 481 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష, 12 లక్షల రూపాయలు. అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష, ఒక సామెత చెప్తాను.
please
ఇది ఎంత వైలేషన్ అంటే,
please.
స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష. మీరు జీవో నంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను. ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి, ఎక్కడా కూడా పొంతం లేదు పూర్తిగా.
మంత్రి గారు, మంత్రి గారు,
ఆ రోజు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే ఈ రోజు, ఆ రోజు మనకి విన్నాం మనం ఏదంటే, రోమ్ మహానగరం తగలడిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తి లాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని అధ్యక్ష ఇది.
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు, ప్రశ్న కంపెనీ అవ్వండి.
ఇది ఎకనామిక్ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి తన సొంత భవనం కోసం అతని ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష.
Please please
ఆయన ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. ఇవన్నీ ఖర్చు పెట్టి ఎవరి డబ్బులు? ప్రజా డబ్బులు, ప్రజా డబ్బుల్ని ఇలా మోసం, ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
please please
ఏ రకంగా అడుగుతారు వీళ్ళు? ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర.
please ముగించండి, ముగించండి, ముగించండి.
జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తాం. మీ టేబుల్ మీద పెడతాను నేను, వాళ్ళు చూసుకుని చదువుకోమనండి, చదువుకుని సమాధానం చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి, ప్లీజ్ ముగించండి, ప్లీజ్ సెలవు.
ఇందులో ఇంత అన్యాయం చేస్తుంటే, ప్రజాధనాన్ని దోచుకు తింటుంటే ఇందులో ఎవరి ఇంట్లో ఎంత డబ్బు వెళ్ళిందో చూసాం.
మంత్రి గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు ప్లీజ్ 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 మంత్రి గారు క్లోజ్ చేయండి,
అంత డబ్బు తీసుకుని వాళ్ళు చేయడం కరెక్టా? మీకు ఒక్క జీవో చూడండి, మొత్తం జీవోలు చూడండి అధ్యక్ష, జీవోలు చూసుకోండి.
మీరు క్లోజ్ చేయండి. మంత్రి గారు, మంత్రి గారు please please please
sir బాధపడతారు సార్, తెలుస్తారు నిజాలు.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
please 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 సెలవు,
అధ్యక్ష
రండి, సమాచారం రండి, కమాన్.
ప్లీజ్ ప్లీజ్.
మీతో ఓపెన్ డిబేట్ అధ్యక్ష.
మంత్రి గారు మీరు కూర్చోండి,
మీ టేబుల్ మీద పెడతాను నేను, మీ టేబుల్ మీద ఇస్తాను నేను
అధ్యక్ష అధ్యక్ష
కూర్చోండి,
అధ్యక్ష. నేను ఈల్డ్ కాను, నేను ఈల్డ్ కాను అధ్యక్ష. I don't want to yield because they are telling wrong.
కూర్చోండి.
My ఉన్నాయి మా దగ్గర, ఉన్నాయి మా దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ జీవో నెంబర్లు కూడా ఇస్తాను నేను జీవో నెంబర్లు కూడా మీకు ఇస్తాను. జీవో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి. I table all the GOs మీ దగ్గర పెడతాను నేను. చూడ రమ్మనండి. I don't yield అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి, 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 కూర్చోండి.
I don't want yield, I don't want yield, I don't want yield. మీరు ఇది తేల్చాలి. వాళ్ళు చెప్పింది అబద్ధమా, నేను చెప్పింది అబద్ధమా? తేల్చండి అధ్యక్ష. అధ్యక్ష, వాళ్ళు చెప్పింది అబద్ధమా, నేను చెప్పింది అబద్ధమా? జీవో నెంబర్లు చూపిస్తాను, రండి, రమ్మనండి.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
ఓపెన్ డిబేట్కి రమ్మనండి, ఓపెన్ డిబేట్కి రమ్మనండి. వాళ్ళకి దమ్ముంటే ఓపెన్ డిబేట్కి రమ్మనండి.
ప్లీజ్ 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 దమ్ ప్లీజ్ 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 మంత్రి గారు,
ప్రజా ఏ ఉద్దేశంతో మాట్లాడతారు?
మంత్రి గారు,
ప్రజాధనాన్ని తినేసి, ప్రజాధనాన్ని మింగేసి, ప్రజాధనాన్ని మింగేసి ఏ రకంగా మాట్లాడతారు అధ్యక్ష?
మంత్రి గారు వినాలి, వినాలి, మంత్రి గారు వినాలి.
ఏ రకంగా?
ప్లీజ్ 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 మంత్రి గారు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు. దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి, దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి, దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి. ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు. ప్లీజ్ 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 అచ్చెన్నాయుడు గారు మాట్లాడతారా? కూర్చో కూర్చో కూర్చో. అచ్చెన్నాయుడు గారు
అధ్యక్ష అధ్యక్ష
Please please please
అధ్యక్ష, మీరు రండి, ఒకసారి రండి, మీరు చూపిస్తాను, వాళ్ళు కూడా రమ్మనండి.
అధ్యక్ష
నిజాలు వాళ్ళకే తెలుస్తాయి.
please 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 close చేయండి.
మీరు రండి, మీకు చూపిస్తాం, కమిటీ వేయండి, వాళ్ళు కూడా తెలుసుకోమనండి, వాళ్ళు కూడా తెలుసుకోమనండి.
అధ్యక్ష
అచ్చెన్నాయుడు గారు
అధ్యక్ష
కూర్చోండి, కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష
రమేష్ గారు, రమేష్ గారు, మాధవ్ గారు కూర్చోండి. Please please.
అధ్యక్ష
బాషా గారు, బాషా గారు, బాషా గారు కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష
శ్రీకాంత్, శ్రీకాంత్ కూర్చోండి.
శ్రీకాంత్ కూర్చో.
అధ్యక్ష, అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
వాళ్ళు బాధపడతారు.
అందులో అధ్యక్ష అధ్యక్ష వినండి, వినండి అమ్మా, నేనేం విమర్శను, వినండి.
మంత్రి గారు, మంత్రి గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు కాదు, అచ్చెన్నాయుడు గారు కాదు, కాదు.
అది నీ సూటిగా అధ్యక్ష, అదే ఒక్క నిమిషం అధ్యక్ష.
ఈవేళ అడిగినటువంటి ప్రశ్నలు వేరు, సబ్జెక్టు డిబేట్ అయింది.
ప్రశ్న ఏమి ఏ డీవియేషన్?
మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు. ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నకి వేరే, ఒకవేళ దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి.
నేనైతే అధ్యక్ష నేను ఎవరు అధ్యక్ష, నేను ఎవరిని అధ్యక్ష ఎవరిని విమర్శించదలుచుకోలేదు.
మాట్లాడండి, కూర్చోండి,
నీ ఇప్పుడే కాదు, ఎప్పుడు విమర్శించను కూడా, ఉన్న వాస్తవాలు చెప్పాలి.
కూర్చోండి.
ఆ రోజు అధ్యక్ష వినమ్మా,
మంత్రి గారు మాట్లాడుతుంటే మేము ఏంటండి, మంత్రి గారు మాట్లాడతారు, మీరు మాట్లాడతారా?
ఆ వేళ అధ్యక్ష అధ్యక్ష
అరే మంత్రి గారు మాట్లాడారు, గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే కూర్చోండి అమ్మా,
అధ్యక్ష అది అధ్యక్ష అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు అధ్యక్ష, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి అధ్యక్ష
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. వాళ్ళు నుంచుంటే మీరు కూర్చుంటారా? అదేమన్నా మ్యాంట్రీయా ఏంటి?
అధ్యక్ష ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరికం పెట్టదు అధ్యక్ష.
కూర్చోండి.
అది ఎప్పటికప్పుడు చెప్తుంటుంది. అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు. ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. మొత్తం తార్పన్లు కట్టి మొత్తం అది ఒక పక్క పెట్టండి అధ్యక్ష. అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగులు అధ్యక్ష, బిల్డింగు నేను ఆ రోజు అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష, నేను సభలో ఉన్నాను.
పాపం మా అన్నకు అవకాశం ఇవ్వలేదా? తాడేపల్లి అనుమతి ఇవ్వలేదు మా అన్నయ్యకి.
లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు, నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను. 4 రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు. ఏంటని, ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే 4,000 రూపాయలు కడతారు, లేకపోతే 4,500 కడతారు. ఆ రోజు వినండి అమ్మా, వినండి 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 వినండి,
ప్లీజ్ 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 చెప్పనివ్వండి.
అరే ఇవ్వండి, ఇది 5,000, మీ
రికార్డ్ అవ్వాలి.
అరే చెప్పనివ్వండి,
30,000
రికార్డు ఇవ్వాలి,
చెప్పనివ్వండి,
ఇది 5,000, 30,000.
రికార్డు ఇవ్వాలి అధ్యక్ష.
చెప్పనివ్వండి.
మేము ఎందుకు ఇంత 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 కరప్షన్ ఎందుకు జరిగిందంటే అధ్యక్ష, ఆ వేళ సత్యబాబు గారు రికార్డ్స్ ఉన్నాయి, అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి, ఇక్కడ రికార్డ్ 4,500 రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టి ఆ రోజు మనం అసెంబ్లీ, శాసన మండలి, అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది 6,000 రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టి ఇచ్చేశారు. మొత్తం చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు మొత్తం దోపిడీ చేశారని అధ్యక్ష 5 రోజులు అధ్యక్ష 6,000 రూపాయలు ఎస్ఎఫ్టి కట్టినటువంటి శాసనసభకి 5 రోజులు మాట్లాడారు అధ్యక్ష. రుషికొండ అధ్యక్ష, రుషికొండ ఎస్ఎఫ్టి ఎంత అధ్యక్ష? 26,000 రూపాయలు ఎస్ఎఫ్టి పెట్టి కట్టారు అధ్యక్ష. 26,000 ఎస్ఎఫ్టి, 26,000. సిగ్గుపడాలి. చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు, సిగ్గుపడాలి. 480 కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే 26,000 మందికి ఇల్లు కట్టించవచ్చు. 26,000 మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే 26,000 మందికి కట్టించవచ్చు. దేనికి అధ్యక్ష? అదంట పర్యాటకం గురించి కట్టించారట. ఐదు రూములు అధ్యక్ష, ఒకటి ముఖ్యమంత్రికి, ఒకటి ఫ్యామిలీకి. అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష, ఎవరు చూడలేరు. ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమైన దోపిడీ జరిగితే సిగ్గుపడాలి. మీకు కూడా, మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్లి చూపిస్తాం. అది చూస్తే ఒక్కడు మాట్లాడరు, ఒక్కడు కూడా మాట్లాడరు. ఇంత దారుణంగా 480 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా?
ప్లీజ్ ప్లీజ్
ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టి 25,000 కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి? 28,000 ఎస్ఎఫ్టి ఎక్కడైనా ఉంది అధ్యక్ష? బాత్రూంలో కమోడ్ అధ్యక్ష 13 లక్షలంట, 13 లక్షలంట, 13 లక్షలంట.
ప్లీజ్. మంత్రి
ఎక్కడైనా ఉందా?
గారు క్లోజ్ చేయండి
మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు. మీకు ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, మేము అన్నింటితో చెప్తాం. అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి, చర్చ పెట్టండి, ఇంకా వాస్తవాలని మేము చెప్తాం.
ప్లీజ్.
ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా.